ఇంతకాలం నీదు కృపలో. స్తోత్రం. నువ్వా చేసేది? ఎవరు అనుకుంటున్నాను జర్మీ గారా అంటే అన్ని రకాల ఉన్నాడు మనోడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఎవరితో పెట్టుకోకు, దేనితో పెట్టుకోక, ఎవరితో పెట్టుకోకు, పెట్టుకోకు. కోడల మాట విను, వినాలా వద్దా? అత్తగారి మాట కూడా వినాలి. ఎవరో అది ఇద్దరు కలిసి ఉంటే, దేవుడి సన్నిధిలో కలిసి ఉంటే కుటుంబం అంతా కూడా క్షేమముండును గాక. హల్లెలూయా. రెండో మాట చెప్తాను వినండి. ఒకటి మాట అయిపోయింది. ఏ మాట అది? దేవునికి భయపడాలి. అబ్రహాము దేవునికి భయపడ్డాడు కాబట్టి అబ్రహామును దేవుడు ఏం చేశాడండి? ఇంకో మాట జీవిస్తే ఇంకో మాట ఏంటండి చెప్పండి? సేవకుడు మాట మనము వినాలి. వింటే ఏం జరుగుతుందో, వినకపోతే ఏం జరుగుతుందో కొన్ని మాటలు చూపించి మనము సాక్ష్యంలోకి వెళ్ళిపోదాం. ఏమండి చూద్దాం చూడండి. రెండవ రాజుల గ్రంథం అండి, ఐదో అధ్యాయం అండి. ఏమండి మొదటి నుంచి కొన్ని వచనాలు చూసుకుందామండి. అమ్మా చదవరా బుజ్జి. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను ఉండెను, అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు. అమ్మా అరే అక్క చదువుతుంది కదా అక్క, అమ్మా జయము కలిగి చేయుచుండును గనుక అతడు తన యజమానుడు దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయను. అతడు మహాపరాక్రమశాలి ఉండిరి గాని అతడు కుష్ఠరోగి. చాలండి, అందరు నా వైపు చూడండి అమ్మా బుజ్జి. ఈయన పేరేంటి అమ్మాయి చెప్పండి రా? నయమాను రాజు చక్రవర్తి పిల్లరా, బలవంతుడు, యుద్ధశూరుడు. అటువంటి ఆయనకి ఏం కలిగిందంటే చెప్పండి రా, కుష్టి వ్యాధి వచ్చిందంటండి. ఏ వ్యాధమ్మా? గట్టిగా చెప్పండి. ఆ దినాల్లో కుష్టు రోగం వచ్చిన వాళ్ళందరినీ ఊరు వెలుపులు పెట్టేవారంటండి. కనుక ఈ రాత్రి ఆ నయమాను గురించి కొన్ని మాటలు విందాం.
ఈ నయమాను ఒకరోజు ఈయనతో పాటు సైనికులు వీళ్ళందరూ ఒక ఊరు మీద యుద్ధానికి వెళ్ళారంట. ఎక్కడికి వెళ్ళారా అమ్మా చెప్పండి? యుద్ధానికి వెళ్ళి యుద్ధము చేసి ఆ వచ్చేటప్పుడు ఆ ఊర్లో ఒక చిన్నదాన్ని కూడా తెచ్చుకున్నారంట నయమాని గారు. దేనికి అమ్మా అక్కడ దాకా రాలేదు మీరు? దేనికంటే తన భార్యకి పరిచర్య చేయటానికి. స్తోత్రం చెప్పండి, చెప్పాలండి, గట్టిగా చెప్పండి. ఏమి చేయటానికి తీసుకొచ్చుకున్నారండి? పరిచర్య అంటే ఏంటి? పని. ఇప్పుడు వంటలు వండారు, ఎవరు వండారు వంటల? వండిన వారు ఎవరండి? వంట ఆయన. విశ్వాసులు ఏమైనా పరిచర్య చేశారు అక్కడ? చేశారు. అది అది పరిచర్య. అదండి పరిచర్య అండి. ఉల్లిపాయలు కోసం ఉల్లిపాయలు కోయాలి, వంకాయలు కోసం వాళ్ళు వంకాయలు కోయాలి, బీరకాయల కోసం వాళ్ళు బీరకాయలు కోయాలి, నీళ్ళు పోసే వాళ్ళు నీళ్ళు పోయాలి, పొయ్యి వెలిగించే వాళ్ళు పొయ్యి వెలిగించాలి. ఎంత కూడా ఎవరి పని? దేవుని పని. స్తోత్రం చెప్పండి గట్టిగా. అలాగే ఈవిడు కూడా తీసుకొచ్చి తన భార్యకి ఏం చేయటానికి? పరిచర్య చేయటానికి తీసుకొచ్చుకున్నాడు. ఇలాగ పరిచర్య చేస్తుంది ఎవరింట్లో? అమ్మా చెప్పండి రా. నయమానికి ఇంట్లో పనిచేస్తూ ఉంటే ఒక రోజున ఈ రాజుగారు కనపడ్డారు. ఎవరికి? ఆ చిన్నదానికి. అమ్మగారు పిలిచి, అమ్మగారండి అయ్యగారికి ఏంటి ఇలా ఉన్నారేంటండి అని అడిగారంట. అడిగిందంట ఎవరినే? అమ్మగారిని. ఎవరో? చిన్నది. అప్పుడు అమ్మగారు అన్నారంట, ఈయనకి ఆ కుష్టు రోగం అమ్మా, ఎన్ని మందులు వాడినా ఆ తగ్గుతలేదు అని చెప్తే అప్పుడు ఈ చిన్నది అందంట, అమ్మగారు అమ్మగారు మా ఊర్లో మా పాస్టర్ గారు ఉన్నారండి, స్తోత్రం చెప్పండి, ఆయన దగ్గరికి పంపండి, ఆయన ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఆయన ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతున్నాయి, ఆయన ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతున్నాయి, ఆయన ప్రార్థన చేస్తే రోగాలు పోతున్నాయి, ఆయన ప్రార్థన చేస్తే దెయ్యాలు పారిపోతున్నాయని వాళ్ళ పాస్టర్ గారి గురించి మంచి చెప్పిందా చెడ్డ చెప్పిందా? చెప్పాలి, గట్టిగా చెప్పండి. మరి మీ అయ్యగారి గురించి ఏం పేరు? మీ అయ్యగారి పేరు యాకోబయ్య గారి గురించి మీ ఊర్లో ఏం చెప్పుకుంటున్నారు మీరు? అమ్మ నోరు గట్టిగా చెప్పండి, నాకు చెప్పండి, ఏం చెప్పుకుంటున్నారు? ఏంటి ఆ మంచి ఏంటి చెప్పండి. అమ్మా నేను అంటానండి, మీరు అంటారా? చెప్పాలి. మీ అయ్యగారు గురించి మీరేం చెప్పుకుంటున్నారు? పాపం ఆయన అడగడం, డబ్బులు అడుగుతాడు ఆయన? చెప్పండి. అదే సొంతాన్ని మీరు కూడా ఇవ్వకుండా మానేయండి. ఏంటి ఈ తెలివితేటలు అక్కడక్కడ ఉంటాయి. మా అయ్యగారు మంద అయ్యగారు అడిగితే ఎంత మంచివారు.